ఈరోజు అంటే నీ మనస్సు మారటం అంటే నీ మనస్సులో నిలిచిపోయిన విగ్రహములన్నిటినీ తొలగించాలి. నీ మనస్సులో నిలిచిపోయినటువంటి ప్రతి అన్యాచారాలన్నిటినీ తొలగించాలి. నీ మనస్సులో నిలిచిపోయినటువంటి ప్రతి విధమైన అన్య బలిపీఠములన్నిటినీ తొలగించాలి. మీకు మంచి మాట చెబుతాను. బైబిల్లో యెషయా గ్రంథంలో నేను అనుకుంటా ఒక చోట ఒక చక్కటి మాట అంటాడు, మీరు నా ఎడల చూపించేటువంటి భక్తి ఎలాంటిదో తెలుసా? జనులు మీకు నేర్పినటువంటి, జనులు దగ్గర మీరు నేర్చుకున్నాయి అంటాడు. జనుల దగ్గర నేర్చుకున్నాయి, జనుల దగ్గర మీరు నేర్చుకున్నాయే నా దగ్గర మీరు చేస్తూ ఉంటారు అన్యాచారాల ప్రకారంగానే. అంటే మనస్సు మారలేదు, మనస్సు మారలేదు. మీకు మంచి మాట చెబుతాను, జాగ్రత్తగా వినండి. అంటే ఉదాహరణే తప్ప మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, ఉదాహరణే. ఇల్లు మొదలెట్టాలనుకున్నాం, ఇల్లు ప్రారంభించాలనుకున్నాం. ఇల్లు ప్రారంభించాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? ప్రార్థన చేపిస్తాం కదండి. ప్రార్థన చేపించి అయ్యగారు మీరే ప్రార్థన చేసి మీరే రాడెట్టాలండి అంటాం. కానీ ఎప్పుడు ఎట్టాలి రాడు? ప్రార్థన చేయించుకుంటాం మంచిదే, కానీ రాడు ఎప్పుడు ఎట్టాలి? కరెక్ట్ అయ్యగారు మీరు ప్రార్థన చేస్తే చేశారు, పాటలు పాడితే పాడారు, ఓ సాగదీస్తే కుదరదా? కరెక్ట్గా ఎప్పుడు చేసేయాలి? ముహూర్తానికే పెట్టేయాలి. అట్లో మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి, మాకు సంబంధం లేదు, గిరగిర తిరుగుతుంటాడు వీడు. ఆడు ప్రార్థన చేస్తుంటే ప్రార్థనలో ఉండవు, కానీ ముహూర్తానికి వచ్చి అయ్యగారా పెట్టేయండి అంటాడు. మీకు విషయం చెప్పరా? మీకు తెలియని విషయం, మాకు తెలిసిన విషయం, మీరు ఏమనుకుంటారో తెలిసి మేము నవ్వుకునే విషయం చెప్తాను. మీరు ఎలాంటి కార్యక్రమాలు చేస్తే ఏ పాస్టర్ గారు మనస్ఫూర్తిగా మీకు ప్రార్థన చేసి రాడెట్టడం అస్సలు ఎట్టడం. అలాంటప్పుడు ముహూర్తాలకు నేను రాకూడదు. కానీ ఎందుకు వస్తామంటే రెండు కారణాలకు వస్తాం. ఒకటి, ఆ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, ప్రార్థనకు వచ్చే ఆడవాళ్ళు ఉంటారు. నేను రాను అన్నాను అనుకోండి, ఇంట్లో మగవాళ్ళు ఏం చేస్తారా? అలా అనిపించేస్తారు. ఇల్లు కట్టుకుంటే ప్రార్థన చేయడానికి పాస్టర్ గారు రాలేదు, నువ్వు ఎక్కడికి వెళ్తా ప్రార్థన నోర్మై అంటాడు. పాపం ఏళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు అనుకుని ఒకటి వస్తాం. రెండవ కారణం ఏంటంటే, అడుగో చిన్న ప్రార్థన ఎలా పాడేస్తే ఒక ఐదు వందలు, రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు కానుకిత్తలు పెట్టుకుని వచ్చేయచ్చు, దేవునికి ఇస్తాం. ఈ రెండు కారణాలు అంతే, ఇంకంతకన్నా ఏం కారణాలు. అంతేగాని మేము అడుగొచ్చి భారంతో ప్రార్థన చేసేది ఏముండదు, రాదు కూడా భారంతో ప్రార్థన. ఎందుకు వస్తుంది? మీకు వార్త చెప్తాను.
ఓ ఇద్దరు ముగ్గురు దొంగలు మోస్తున్నారు అనుకోండి, ముగ్గురు దొంగ దొంగ మోస్తున్నారు, బరువు అంతా ఇద్దరు మోసేస్తున్నారు అనుకోండి. మధ్యలో ఉన్నవాడు నా నా వెనకాల ఒకడు, మా ముందరోడు బలమైన వాళ్ళు అండి, నేనేమో బలహీనుని, నన్ను దొంగ మూలటకు పిలిచారు. వాళ్ళిద్దరూ ఎత్తుగా పట్టుకున్నారు, బరువు అంతా వాళ్ళ మీద మోపుకున్నారు. నా దగ్గర బరువు లేదు. అప్పుడు నేనేం చేస్తాను? మోతున్నట్టు యాక్షన్ చేస్తాను అంతే. అన్నాడు పట్టాడు, స్తోత్రం స్తోత్రం అంట. ఎందుకని? బరువు అంతా ఎవరి మీద ఉంది? ఆ ఇల్లు కట్టే బరువు అంతా ఎవరిదే? ముహూర్తాన్ని మంత కాదు, మనకు బాధ ఏంటి? ఎవడన్నా దగ్గరికి వచ్చి పాస్టర్ గారు మీరు ఇల్లు ప్రార్థన చేశారు, ఇల్లు కట్టలేకపోయారు అంటాడు ఎవడన్నా. అండ్ అంటే మాత్రం ఊరుకోను నేను. ఎందుకని? మరి నేనేం చేయను రాపై ముహూర్తానికే పెట్టండి రాడు, నేనేం చేయను, నా కర్మ పెట్టి నా బాధ ఏంట. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ఆ పెళ్ళిళ్ళైనా అంతే, మాకెందుకు వచ్చిన బాధ? మీరు మంచి రోజులు పెట్టుకుని వచ్చి ఏ రోజు పెట్టుకొచ్చి మమ్మల్ని పెళ్లి చేయమన్నా చేసేస్తాం, కానీ బరువు మా మీద ఉంటుంది. ఎవరి మీద ఉంటుంది? ఆమె నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పాడు. కానీ వాక్యం ఏమంటుంది తెలుసా? నీ మనస్సు మారాలా. నీ జీవితంలో అద్భుతం జరగాలంటే నీ మనస్సు మారాలా. మనస్సు మారినట్లు ఎలా తెలుస్తుంది? నీలో ఉన్న విగ్రహాలన్నిటిని తీసివేయగలగాలి, నీలో ఉన్న బలిపీఠాలన్నీ పడగొట్టగలగాలి, నీలో ఉన్న అన్యాచారాలన్నీ తొలగించగలగాలి. అప్పుడు నీ మనస్సు మారి ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు దగ్గర మోకరించి, అయ్యా నా జీవితంలో అద్భుతం చేయమంటే ఆయన నీ జీవితంలో అద్భుతం చేయడానికి ఆయన ఈ రోజే ఆ కార్యం చేయడానికి ఇష్టత కలిగి ఉన్నాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటాను, మనస్సు మారిందా అనేది. నువ్వు దేవుని మందిరానికి వస్తున్నా కానీ నీ మనస్సు మారలేదు. మీకు విషయం చెప్పరా, మనం గుడి మార్చాం తప్ప మనస్సు మార్చలేదండి. హలో, ఏం మార్చాం మనం? వెళ్ళే గుడి మార్చాం అంతే. చాలామంది ఏ ఎవరు క్రైస్తవ వ్యతిరేకులు అంటారో, అందరూ క్రైస్తవులు చేసేస్తున్నారు, క్రైస్తవులు చేసేస్తున్నారు. ఇలా క్రైస్తవులైనా మాకు వచ్చిన లాభం లేదు, మీకు వచ్చిన నష్టము లేదు. ఎందుకని? వీళ్ళ క్రైస్తవులైనా మీ బ్యాంబల దగ్గర రావటం మానలేదు, వీళ్ళ క్రైస్తవులైనా మీ పూజలు చేయటం మానలేదు, వీళ్ళ క్రైస్తవులైనా క్రైస్తవ ఆచారం కాకుండా అన్యాచారాలు లేకపోతే హైందవ ఆచారాలు చేయటం మానలేదు, పశువు రాయటం మానలేదు, కుంకుమ రాయటం మానలేదు, గంధం రాయటం మానలేదు, ముహూర్తాలు చూడటం మానలేదు, ఏది మానలేదు. మీరెంత కంగారు పడిపోతారు? వీళ్ళు అక్కడోళ్ళే, మీరు అక్కడ రానివ్వట్లేదు కాబట్టి ఇక్కడికి వచ్చి కూర్చున్నారు అంతే. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. ఆడికి వెళ్తే పిర్రలు కోస్తారు, ఆడికి వెళ్తే సీసం పోతారు, ఆడికి వెళ్తే నాలుగు కోస్తారు, ఆడికి వెళ్తే చిత్త కొడతారు. అలా దేవుడు భయమైపోతాడు కాబట్టి అక్కడ ఆ దేవుడు రానివ్వట్లేదు కాబట్టి ఈ దేవుడి దగ్గరికి వెళ్దామని ఇక్కడికి వచ్చారు. కానీ కనబయ్యన్నీ మీ పద్ధతులే. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం. ఇలాంటి వాడి జీవితంలో దేవుడు ఎందుకు మేలు చేస్తాడు?
మీకు ఇంకో మాట చెప్పను, మీరు ఎలాంటి వాళ్ళు తెలుసా? జగన్ జెండెట్టుకుని చంద్రబాబుకు జై అనే రకం మీరు కాదంటారా? జెండా ఎవరిది? జగన్ గారిది. జై ఎవరికే? చంద్రబాబుకి జై, చంద్రబాబుకి జై అనే రకం మీరు కాదంటారా? కాదని చెప్పండి. గుండెల మీద చేసుకుని నేను అటువంటి కాదు, నా మనసు మారింది అన్నవాడు చెప్పండి. ఒకడు లేరా? నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అందుకని మన జీవితంలో నూతన కార్యాలు చేయలేకపోతున్నాడు దేవుడు. అందుకని మన జీవితంలో అద్భుతాలు జరగడం లేదు, మన ఆశలు నెరవేరడం లేదు, మన కోరికలు నెరవేరడం లేదు. ఈరోజు ప్రభు అన్నాడు, ఈ రోజే ఆయన నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు. కారణం ఏంటో తెలుసా? ఈ రోజు నీ మనస్సు మార్చుకోగలిగితే, ఈ రోజు నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వగలిగితే, ఈ రోజు నీ మనస్సు నిండా ప్రభుతో ఆయన మాకు వాక్కుతో నువ్వు నింపుకుని నీ మనస్సు నిండా ఆయనకు లోబడే జీవితాన్ని నువ్వు అలవర్చుకోగలిగితే, ఆయన ఈ రోజే ఈ క్షణమందే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి ఇష్టం కలిగి ఉన్నాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్తాం. నేనంటాను, ఇంకా నీ మనసులో మిగిలిపోయినటువంటి, ఇప్పటికే చాలా మంది మార్చుకున్నారు, చాలా మార్చుకున్నారు, ఇంకా మిగిలిపోయినటువంటి బలిపీఠాలు ఏమైనా ఉన్నాయేమో, మిగిలిపోయినటువంటి దేవతా స్తంభాలు ఏమైనా ఉన్నాయేమో, మిగిలిపోయిన అన్యాచారాలు ఏమైనా ఉన్నాయేమో, వాటన్నిటిని తొలగించుకుని నీ మనస్సును శుద్ధి చేసుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు ఈ రోజే నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. అది ఈ రోజే స్టార్ట్ అవబోతుంది. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇక రెండవది మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. రెండవది రెండవది మీకు జ్ఞాపకం చేస్తాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని మనం చూద్దాం. మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై అని అంటున్నారు. మీ ఏంటట? మీ చిత్తవృత్తి యందు నూతన పర చిత్తవృత్తి అనేది దాన్ని వాడుక భాషలో, వాడుక తెలుగు భాష బైబిల్లో ఏమని రాశారంటే, మీ మనస్సు లక్ష్యం విషయంలో కొత్తదనం పొందాలి అని రాశాడు. మీ మనస్సు యొక్క లక్ష్యం ఏమై ఉందో తెలియదు. ఆ మనస్సు యొక్క లక్ష్యం ఏమవ్వాలి? నూతన పరచబడాలి, మార్పు చెందాలి. అంటే మీకు అర్థమయ్యేటట్టు ఒక మంచి ఉదాహరణ చెబుతాను. కొన్ని కొన్నిసార్లు మనం ప్రభు దగ్గర మేలులు అడుగుతూ ఉంటాం. ప్రభువా నన్ను దీవించు, నాకు అది కావాలి ఇది కావాలి అని అడుగుతాం. అలా అడిగేటప్పుడు కొన్ని కొన్ని పర్యాయాలు దేవునికి దేవుని చిత్తములో లేనివి అడుగుతూ ఉంటాం, దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమైనవి అడుగుతూ ఉంటాం, దేవునికి అయిష్టమైన కార్యాలు అడుగుతూ ఉంటాం, దేవునికి అయిష్టమైనటువంటి జీవితాన్ని అడుగుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయ్యా పక్కింట్లో ఉన్నాయన్నీ నాకు కావాలంటే దేవుడు ఇస్తాడా?
చెప్పట్లేదు బాబు. ఎందుకు ఇవ్వడో? బైబిల్ ఏం చెప్పండి? నీ పొరుగు వానిది ఏది ఆశించేత ఇవ్వడో దేవుడు? ఎందుకు ఎత్తాడు? నీ పక్కోడిది నీకెందుకు ఎత్తాడు? ఇలాగ కొన్ని కొన్ని పర్యాయాలు మనం అడగకూడనివన్నీ అడుగుతూ ఉంటాం. నీ మనస్సులో దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచనలు, దేవునికి అయిష్టమైనటువంటి ఆలోచనలు, నీ జీవితంలో దేవుని చిత్తము కాని ఆలోచనలు ఏమైనా ఉన్నాయేమో దాన్ని ఏం చేయాలి? నువ్వు మార్చుకోవాలి. వాటిని మార్చుకోగలిగితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో నూతన కార్యాన్ని చేయడానికి ఇష్టం కలిగి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పటి వరకు నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాలు, నువ్వు ఇప్పటి వరకు నువ్వు కలిగి ఉన్నటువంటి గురి, ఇప్పటి వరకు నువ్వు ఆలోచించిన ఆలోచనలన్నీ దేవునికి ఇష్టమైనవి కాదేమో, దేవుని చిత్తంలో లేనివేమో. ఈ రోజైనా నీ జీవితాన్ని మార్చుకుని, నీ బ్రతుకును మార్చుకుని, నీ లక్ష్యాన్ని మార్చుకోగలిగితే ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో ఒక నూతన కార్యాన్ని చేయబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. ఇక మూడవది, తొందర తొందరగా నేను ముగించడానికి ప్రయత్నం చేస్తాను. మూడవది యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మనం ఎంత చదువుకున్న వాక్య భాగంలోనే పై భాగాన్ని మనం చదువు. మునుపటి వాటిని జ్ఞాపకము చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచుకొనుకుడి. ఇదిగో ఆమేన్, హల్లెలూయా. దేవుడు ఏమన్నాడు తెలుసా? నీ జీవితంలో ఒక నూతన కార్యం జరగాలంటే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే పూర్వపు సంగతులను మర్చిపోవాలి. మునుపటి సంగతులను ఏం చేయాలి? మరచిపోవాలి, మర్చిపోవాలి. We have to forget all the past. ప్రతిదీ పాస్ట్లో జరిగిన ప్రతిదీ మనం మర్చిపోవాలి. మీకు మంచి మాట చెప్తాను. ఎవడైనా నిరాశలో ఉన్నాడు అనుకోండి, ఒక భక్తుడు చెప్పాడు, ఒక భక్తుడు చెప్పాడు ఇలాగానే, ఏమనంటే ఎవడైనా నిరాశలో ఉన్నాడంటే దాని అర్థం ఏంటంటే వాడు ఇంకా గతంలోనే బ్రతుకుతున్నాడట. ఒకడు ఒక భయములో బ్రతుకుతున్నాడంటే దాని అర్థం ఏంటంటే అతను భవిష్యత్తులో బ్రతుకుతున్నాడట. ఒకడు హ్యాపీగా బ్రతుకుతున్నాడంటే దాని అర్థం ఏంటంటే వాడు వర్తమానంలో బ్రతుకుతున్నాడట. నా మాట అర్థమైందా మీకు? అర్థమైతే దేవునికి స్తోత్రం. మనలో నిరాశ, నిస్పృహ వచ్చిందంటే దాని అర్థం ఏంటి? మనం ఎక్కడ బతుకుతున్నాం? పూర్వంలో బతుకుతున్నాం. కొంతమందితో మాట్లాడుతూ ఉంటామండి. వీళ్ళతో మాట్లాడినప్పుడల్లా వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? నన్నండి పలానా రోజు పలానా వ్యక్తి లాగా అందండి, పలానా మనిషి లాగా అన్నాడండి, పలానా అతను లాగా అన్నాడండి, అసలు వదలండి, నా మనసు దూకేస్తుందండి, ఆయన చూసినప్పుడు అలా గుర్తొచ్చేస్తుందండి. అలా అనుకుంటే ఏ మనుషుడి దగ్గర ఏ వ్యక్తి నిలబడ్డాడు, ఏ వ్యక్తికి ఏ స్నేహాలు నిలబడవండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరి మనిషి ద్వారా ఏదో ఒక రూపాయన శ్రమ కలిగే ఉంటుంది. కానీ వాక్యం ఏం చెబుతుంది? వాటన్నిటిని ఏం చేయాలి? మర్చిపోవాలి. అత్తగారు నిన్ను కొట్టిందని, అత్తగారు నిన్ను తిట్టిందని, కోడలు తిట్టిందని, మావి తిట్టాడని ఇక ఎటల కాలం గుర్తుపెట్టుకుంటా ఉంటే ఇక నీ జీవితంలో ఎప్పుడు సమాధానము కలగదిక. నీ జీవితంలో పాత రోత జీవితం అంతటిని మర్చిపో, పాత బతుకులు మర్చిపో, పాత విషయాలు మర్చిపో. ఇక గతంలో బ్రతకొద్దు. గతంలో నేను ఇలా బాధపడ్డాను, గతంలో నేను ఇబ్బంది పడ్డాను, గతంలో శ్రమ పడ్డాను, గతంలో శోధనలు అనుభవించాను, గతంలో ఇబ్బందులు పడ్డాను, మర్చిపో. నీ జీవితాన్ని ఆయన నూతన పరచాలని ఆశపడుతున్నాడు. ఇక పాత గుర్తుపెట్టుకోవద్దు, పాత శ్రమలను గుర్తుపెట్టుకోవద్దు, పాత ఆలోచనలు గుర్తుపెట్టుకోవద్దు, పాత ఆలోచనలు పాత శ్రమలు ఏవి గుర్తుపెట్టుకోవద్దు. వాటన్నిటిని దేవుడు ఒక కలను మర్చిపోయినట్లుగా ఆయన నీకు మరుపును అనుగ్రహించబోతున్నాడు. హల్లెలూయా. ఒకడు కళ్ళ మర్చిపోయినట్లుగా నువ్వేం చేయాలి? అట్లనే మర్చిపోవాలి. వాటన్నిటిని ఆయన నీ జీవితంలో పాత వాటన్నిటిని మార్చి నూతన పరచబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. అందుకనే బైబిల్ ఒక మాట ఉంటుంది చూడండి, ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేడవ వచనం, రెండవ కొరింథీ ఐదు పదిహేడు, రెండవ కొరింథీ ఐదు పదిహేడు అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవునికి స్తోత్రం. కొత్త ఎప్పుడవుతాయి? చెప్పట్లేదు. పాతవి గతించినప్పుడు, పాత వాటిని మనం మర్చిపోయినప్పుడు, పాత జీవితాన్ని మనం మర్చిపోయినప్పుడు, పాత రోత జీవితాన్ని మనం మర్చిపోయినప్పుడు ఆయన మన జీవితాన్ని నూతన పరచబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో మాట చెప్తే చూడండి, సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో చక్కటి మాట ఉంటుంది. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములను దాచిపెడతాడు, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము కలుగు చేస్తాడట. దేవునికి స్తోత్రం. ప్రేమను వృద్ధి చేయాలనుకున్న వాడు ఏం చేస్తాడు? తప్పిదములు దాటిపెడతాడు. నువ్వు నీ అత్తగారి ప్రేమ పొందాలనుకుంటే నువ్వేం చేయాలి? నీ అత్తగారు చేసిన క్రియలను నువ్వు మర్చిపోవాలి, దాచిపెట్టాలి. నీ కోడల దగ్గర నువ్వు ప్రేమ పొందాలంటే నువ్వేం చేయాలి? నీ కోడలు చేసిన తప్పిదములు ఏం చేయాలి? మరిచిపోవాలి, కప్పిపెట్టుకోవాలి. అంత మాటలు చేసిన పనిని తప్పిదాలను ఎత్తుపడుతూ ఉంటుంటే ఏమవుతుందండి? అది మిత్రభేదం కలుగుతుంది. మిత్రభేదం అంటే సమస్యలు వస్తాయి, స్నేహం పోతుంది, ఆ సంబంధం పోతుంది, ఆ ప్రేమ పోతుంది, ఆ బంధం పోతుంది. మీకు మంచి మాట చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఏ మనుషుడు అన్ని వేళల ఒకేలాగా ఉండడు. ప్రతి మనుషునికి ఏదో ఒకరోజు పరివర్తన వచ్చుద్ది.
నీ కోడల్లో ఒకవేళ పరివర్తన వచ్చిందేమో, నీ అత్తగారిలో పరివర్తన వచ్చిందేమో, నీ మామయ్య గారిలో పరివర్తన వచ్చిందేమో, నీ స్నేహితుల్లో పరివర్తన వచ్చిందేమో, ఆ పరివర్తన వచ్చినప్పుడు నువ్వు ఆ వ్యక్తిని కోల్పోతున్నావేమో. ఎత్తినది జరిగిన దానిని పదే పదే ఎత్తి సహవాసాన్ని కోల్పోవద్దు. జరిగిన దాన్ని పదే పదే గుర్తు చేసుకుంటూ అలా అవసరంగా సహవాసాన్ని, ప్రేమను కోల్పోవద్దు. నా మాట అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నీ జీవితంలో సహవాసం కావాలంటే, నీ జీవితంలో ప్రేమ కావాలంటే, నీ జీవితంలో సంబంధాలకు నిలబడాలంటే, ఖచ్చితంగా నీ జీవితంలో ఒక నూతన కార్యాన్ని ప్రభు జరిగించాలంటే నువ్వేం చేయాలి? పాతవన్నిటిని మర్చిపోవాలి. ఆమేన్, హల్లెలూయా. ఈ రోజు నువ్వు పాతవన్నిటిని మర్చిపోయి, పాత విషయాలన్నీ మర్చిపోయి, పాత గొడవలన్నీ మర్చిపోయి, పాత శ్రమలన్నీ మర్చిపోయి, పాత ఇబ్బందులన్నీ మర్చిపోయి నూతన జీవితాన్ని నువ్వు పొందడానికి ఇష్టపడితే ఆయన అంటున్నాడు, ఇదిగో ఈ రోజే నీ జీవితంలో నూతన కార్యము మొదలవబోతుంది. నమ్మితే వారు దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఇక నాలుగో విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను చూడండి. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. యెషయా గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారు. దేవునికి స్తోత్రం చెబుతాం. ఎవరు నూతన బలాన్ని పొందుతాడు? దేవుని కొరకు ఎదురు చూచేవాడు. ఎలాగెదురు చూడాలని బైబిల్ చెబుతుందో తెలుసా? పక్షిరాజు వలె ఎదురు చూడాలి. ఆమేన్, హల్లెలూయా. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరుగెత్తుతారు, సమస్యలు నడిచిపోతారట. అంటే నువ్వు ఎదురు చూడడం ఎలా ఎదురు చూడాలంటే ఒక పక్షిరాజును పోలుస్తున్నాడు ఆయన. పక్షిరాజు ఈ జీవితంలో జరిగేటువంటి ఒక సంఘటన మీకు జ్ఞాపకం చేస్తారు. క్లుప్తంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. పక్షిరాజు తన నలభయో ఏట కొండ బీటులోకి వెళ్ళి రెండు కొండల మధ్యన ఖాళీ చూసుకుని, రెండు రాళ్ళ మధ్యన ఖాళీ చూసుకుని తన ముక్కుతో తన శరీరం మీద ఉన్నటువంటి ప్రతి ఈకను తీసేస్తుందట. ప్రతి ఈకను పీకేసుకుంటుంది. ఆఖరికి అది ఎలా అయిపోద్ది అంటే, బొచ్చు తీసిన కోడి ఎలా ఉంటుంది అలాగైపోద్ది. అలాగైపోయిన తర్వాత అది ఏం చేస్తుందంటే చివరికి దాని ముక్కును కూడా పగలగొట్టేసుకుంటుందట. అలా పగలగొట్టేసుకుని అలాగే జీవోత్సవంలాగా పడి ఎదురు చూస్తూ ఉంటుందట. దేనికోసం? క్రొత్త ఈకల కోసం, క్రొత్త రెక్కల కోసం. అలా ఎదురు చూస్తూ చూస్తూ కొన్నాళ్ళకి ఆ మాంసపు ముద్దకి ఏమవుతూ ఉంటుంది? క్రొత్త ఈకలు రావడం మొదలవుతాయి.
ఎప్పుడైతే క్రొత్త ఈకలు వచ్చి క్రొత్త రెక్కలు వచ్చాయో దాని జీవితం ఏమవుతుందో తెలుసా? మరలా ఇంకో నలభై సంవత్సరాలకు వయసు పెరిగిపోతుందట. దేవునికి స్తోత్రం. దాని జీవితం నూతన పరచబడుతుంది, దాని బ్రతుకు నూతన పరచబడుతుంది, దాని శక్తి నూతన పరచబడుతుంది. దేవునికి స్తోత్రం. ప్రభు అంటాడు, నీవు పక్షిరాజు వలె దేవుని కొరకు ఎదురు చూడగలిగితే ఒకరోజు రాబోతుంది, ఖచ్చితంగా రోజు నీవు రెక్కలు చాపి పైకి ఎగరబోతున్నావు. నీ శత్రువులకు అందనంత ఎత్తులో నీకు ఎగరబోతున్నావు. నీ శత్రువులు ఊహించినంత ఎత్తుకి నిన్ను దేవుడు తీసుకెళ్ళబోతున్నాడు. నువ్వు అలవీక పరిగెత్తే రోజులు రాబోతున్నాయి. నువ్వు సమస్యల్లో కూడా అభివృద్ధి చెందే రోజులు రాబోతూ ఉన్నాయి. నీ నడకకు సమస్యల రోజులు, సమస్యలు కూడా నడిచే రోజులు రాబోతున్నాయి. ఎవడు అందరంత ఎత్తుకి నిన్ను ఎక్కించబోయే రోజులు రాబోతున్నాయి. హల్లెలూయా. నేనంటే నీ జీవితంలో అద్భుతం జరగాలంటే, నూతన కార్యం జరగాలంటే నువ్వేం చేయాలి? నాలుగవదిగా దేవుని కొరకు ఎదురు చూడాలి. ఆయన చేసే అద్భుతాల కొరకు ఎదురు చూడగలగాలి. అలా ఎదురు చూడగలిగితే ఖచ్చితంగా నీ జీవితంలో ఆయన అద్భుతాలు చేయబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం. ఈరోజు ఏ శ్రమలో, ఏ కష్టాల్లో నువ్వు ఎదురు చూస్తున్నా నాకు తెలియదు, ఏ బాధలో ఉన్నా నాకు తెలియదు, ఏ రుణభారంలో ఉన్నా నాకు తెలియదు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని మీద ఆనుకుని దేవుని కొరకు ఎదురు చూడు. ఆయన ఒక రోజు రాబోతుంది, ఆయన నీ తలను పైకెత్తబోతున్నాడు. హల్లెలూయా. ఆయన అంటాడు, ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. దేవుని మీద పెట్టుకున్న ఏ నిరీక్షణ నిన్ను సిగ్గుపడనివ్వదు. ఆయన మీద పెట్టుకున్న నమ్మకం వమ్ముపోదు. నీ జీవితాన్ని ఆయన నిలబెట్టబోతున్నాడు. నీ బ్రతుకును ఆయన నిలబెట్టబోతున్నాడు. నీ కన్నీరుని ఆయన తుడవబోతున్నాడు. నువ్వు పొందిన ప్రతి అవమానం నాకు ఘనత ఆయన ఇవ్వబోతున్నాడు. నిన్ను తిట్టిన వారే నిన్ను ఘనపరిచే రోజు రాబోతుంది. నిన్ను అవమానపరిచిన వారే నీ పక్షాన మాట్లాడే రోజు రాబోతుంది. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. నీ జీవితంలో నూతన కార్యం జరగాలంటే నీకు ఐదవ కార్యం మనం ఏం చేయాలో చెప్తున్నాడు చూడండి. నలభై ఒకటవ అధ్యాయం యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ద్వీపములారా నా యెడల మౌనంగా నుండుడి, జనములారా నూతన బలము పొందుడి. దేవునికి స్తోత్రం. ఎవడు నూతన బలం పొందుతాడంటే మౌనంగా ఉండేవాడు నూతన బలాన్ని పొందుతాడు. మౌనంగా ఉన్నటువంటి అర్థం ఏంటి? You have to keep silent, అంతే. దేవునికి స్తోత్రం. మనకు తెలుగు రాదు కదా, అందుకని ఇంగ్లీష్ చెప్తున్నాను. Keep silent, don't talk anything, అంతే. మంచి అయినా చెడైనా మాడొద్దు, మాట్లాడొద్దు, సైలెంట్గా ఉండు. దేవుని యొక్క వాక్యంలో మౌనంగా ఉండటం అంటే ఏంటో చెప్తాను చూడండి. కీర్తన గ్రంథంలో అరవై ఐదో కీర్తన ఒకటో వచనం, అరవై ఐదో కీర్తన మొదటి చరణం, దేవా సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే. దేవునికి స్తోత్రం చెప్దాం. మౌనంగా ఉండటం అంటే అర్థం ఏంటి బైబిల్లో? నోరు మూసి కూర్చోవడం కాదు.
అంటే సనుక్కోవటం మానేసి ఏం చేయాలి? స్తుతించాలి. అది స్తుతే మౌనం. కానీ మనం ఏం చేస్తాం? మన జీవితంలో అద్భుతాలు జరగకపోయినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, శ్రమలు కలిగినప్పుడు, ఇబ్బందులు కలిగినప్పుడు, మనం అనుకున్న జరగనప్పుడు మనం ఏం చేస్తాం? సనుక్కుంటాం. ఇశ్రాయేలీలకు ఉన్నటువంటి అలవాటు ఏంటంటే ప్రతిదానికి సనుక్కోవడమే. ప్రతిదానికి సనుక్కుంటూ ఉండేవారు. నాకు అది జరగలేదు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవని సనుక్కున్నారు, తినడానికి తిండి లేదని సనుక్కున్నారు, తిండి వచ్చిన తర్వాత ఈ సప్పకుందని సనుక్కున్నారు కదండి, మేము నడలేకపోతున్నామని సనుక్కున్నారు. ఒక్కొక్కడు ఒక్కొక్క దాని గురించి సనుక్కుంటూనే ఉన్నారు. వెంటను నీ జీవితంలో సనుగు రానివ్వద్దు. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయాలంటే ఇప్పటి వరకు మునుపటి వరకు ఆయన చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటూ ప్రభువుని స్తుతిస్తూ ఉండు. ఆమేన్, హల్లెలూయా. ఏ జీవితంలో స్తుతి ఉంటుందో ఆ జీవితంలో ఆశీర్వాదాలు జరుగుతాయి. ఏ జీవితంలో స్తుతి ఉంటుందో ఆ జీవితంలో దేవుని సింహాసనం ఉంటుంది. ఏ ఇంటిలో స్తుతి ఉంటుందో ఆ ఇంటిలో శత్రువులను దేవుడు తన పాదముల కింద ఉంచబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఏ రోజు నువ్వు శత్రు బాధలు ఉన్నావో, శ్రమలో ఉన్నావో నాకు తెలియదు, కానీ నువ్వు స్తుతించే గుణాన్ని నువ్వు కలిగి ఉంటే, స్తుతించే మనస్సు నీకుంటే ఖచ్చితంగా నీ శ్రమలన్నింటినీ ఆయన పాదముల కింద పెట్టుకోబోతున్నాడు. నీ జీవితంలో ఒక నూతన కార్యాన్ని చేయబోతున్నాడు. హల్లెలూయా. స్తుతించినటువంటి దావీదు జీవితంలో మేలుల చేత నింపాడు. స్తుతించినటువంటి దానియేలు జీవితంలో మేలుల చేత నింపాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు స్తుతించే మనస్సు నీకుంటే, స్తుతించే ఆలోచన జీవితంలో నీవు అలవాటు చేసుకోగలిగితే నీ జీవితంలో ఆయన మహద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. ఏ రోజు అంటున్నాడు ఆయన, ఇదిగో ఒక నూతన కార్యాన్ని నీ జీవితంలో నేను చేయాలనుకుంటున్నాను. ఎప్పుడు? ఎప్పుడో కాదు, ఈరోజే. ఈరోజే నీ జీవితంలో అద్భుతం ప్రారంభం అవ్వాలంటే నువ్వేం చేయాలి? నీ మనస్సు మార్చుకోవాలి. ఏం చేయాలి? నీ మనస్సు మార్చుకోవాలి, నూతన మనస్సును పొందుకోవాలి. రెండవది ఏం చేయాలి? దేవునికి ఇష్టమైన లక్ష్యాలను ఏర్పాటు చేసుకోవాలి. మూడవది ఏం చేయాలి? పాతవన్నిటినీ మరచిపోవాలి. నాలుగవది ఏం చేయాలి? దేవుని కొరకు ఎదురు చూడాలి. ఐదవది ఏం చేయాలి? మౌనంగా ఉండాలి. అంటే ప్రభువుని స్తుతిస్తూ ఉండాలి. ఈ ఐదు లక్షణాలు నువ్వు అలవాటు చేసుకోగలిగితే దేవుడు అన్నాడు, ఎప్పుడో కాదయ్యా, ఈ రోజే, ఈ క్షణమే, ఈ దినమే నీ జీవితంలో నూతన కార్యం ప్రారంభమవుతుంది. నీ వెనకాల ఆయన నూతన అద్భుతాలు చేయటం ప్రారంభమవుతుంది. ఆయన నీ జీవితంలో అద్భుతమైన మేలు చేయబోతున్నాడు. తన కృపచేత నింపబోతున్నాడు, తన సమాధానంతో నింపబోతున్నాడు. నీ మునుపెన్నడు చూడని అద్భుతాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. మునుపెన్నడు అనుభవించిన ఆశ్చర్య కార్యాలు నువ్వు అనిపించబోతున్నావు.
ఈరోజు అలాంటి అద్భుతం నీ జీవితంలో జరగాలంటే ఐదు అలవాటు చేసుకుందాం. అటువంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. మన మనసులో తెరుద్దాం, ప్రార్థన చేద్దాం. ఈరోజు ఈ ఐదు విషయాల్లో మనం ఎక్కడ తప్పిపోతున్నామో, ఎక్కడ పడిపోతున్నామో ఒకసారి మన మనసులన్నీ మనం పరిశీలన చేసుకుందాం. మనస్సు మారిందా? మనస్సు మారిందా? నీ లక్ష్యం మార్చుకో. దేవునికి ఇష్టమైన లక్షణాలు, ఇష్టం లేని లక్షణ లక్ష్యాలు పెట్టుకున్నామేమో. ఇంకా పాత జీవితం మీదే ఆలోచన చేసుకుంటా ఉన్నామేమో, పాత రోత జీవితమే గుర్తు చేసుకుంటూ ఉన్నామేమో. వాటన్నిటిని విడిచిపెట్టు, పాతవన్నీ విడిచిపెట్టు, పాత జీవితాన్ని విడిచిపెట్టు, రోత జీవితాన్ని విడిచిపెట్టు, పాత సమస్యలన్నీ విడిచిపెట్టు, పాత కష్టాలన్నీ విడిచిపెట్టు, నువ్వు పడిన బాధలన్నీ విడిచిపెట్టు, మరిచిపో, వాటిని విడిచిపెట్టు. దాంట్లో నిలబడద్దు, దాంట్లో ఉండొద్దు, బయటికి రా, బయటికి రా, బయటికి రా. ఆయన నీ జీవితంలో కొత్త కార్యం చేయబోతున్నాడు. పక్షిరాజు నూతనమైన రెక్కల కొరకు ఎదురు చూస్తున్నట్లుగా, ఎంతో బాధను అనుభవిస్తూ నూతనమైన రెక్కల కోసం ఎదురు చూస్తున్నట్టుగా నువ్వు దేవుని కొరకు ఎదురు చూడు. ఒకరోజు రాబోతుంది, ఆయన నీ తలను పైకెత్తబోతున్నాడు. ఒకరోజు రాబోతుంది, ఆయన నీ స్థితిని మార్చబోతున్నాడు. ఒకవేళ నీ జీవితంలో నూతన కార్యం జరగడానికి నువ్వు ఇష్టపడుతున్నావేమో, నీ జీవితంలో నూతన కార్యం జరగాలంటే నువ్వు దేవుని స్తుతిస్తూ ఉండు. దేవుని స్తుతిస్తూనే ఉండు. సనుక్కోవటం మానే, విసురుకోవటం మానే, దేవుని మీద నిందలు వేయటం మానే, నాకే దేవుడు ఎందుకు ఇలా చేయడం లేదు, నాకెందుకు ఇలా జరుగుతుందని అంటాం మానే. నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించు. నాకు జరగని దాని గురించి ఆలో జరగని దాని గురించి ఆలోచించొద్దు. దేవుడి ప్రభు నీ జీవితంలో ఏ మేలులు చేశాడో వాటిని గుర్తు చేసుకుంటూ ప్రభువుని స్తుతించు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, కృపగలిగిన తండ్రి, జీవాధిపతి, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మీ ఘననామాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు నాయన. మీ వాక్యంలో మీరు సెలవిచ్చారు, ఇదిగో ఒక నూతన క్రియ జరగబోతుందని, అది ఇప్పుడే మీరు చేయబోతున్నారని వాగ్దానం చేశారు. అయ్యా ఇగో తండ్రి, ఈరోజు నీ బిడ్డల జీవితంలో ఒక నూతనమైన కార్యాన్ని మీరు జరిగించండి, ఒక అద్భుతాన్ని మీరు జరిగించండి. అయా వారి జీవితంలో మహిమ కార్యాలు జరిగించండి. అయా ఈ వాక్యం వీటిలో ప్రతి బిడ్డను మీ చేతులకు అప్పగిస్తున్నాం. వారి కుటుంబంలో సంతోషం, సమాధానం, ఆరోగ్యము, నెమ్మది మీరు దయచేయండి. అయ్యా ఎవరు ఏ బలహీనతలతో ఉన్నారు, ఏ కష్టాలతో ఉన్నారు, ఏ శోధనతో ఉన్నారు, ఏ ఇబ్బందులో ఉన్నారు, ఏ బలహీనతలో ఉన్నారు మాకు తెలియదు.
అయా ఇగో తండ్రి వారి జీవితంలో ఈరోజే ఒక నూతన కార్యము ప్రారంభమగును గాక, ఒక నూతన కార్యం ఆరంభమగును గాక, ఒక నూతన అద్భుతం ఆరంభమగును గాక, ఒక నూతన జీవితం ఆరంభమగును గాక, నూతన వరవడి ఆరంభమగును గాక, వారు కలలు సాఫల్యమగును గాక. గ్లోరీ, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. అయా నీ కృపచేత బలపరిచి మీరు మహిమ పొందమని ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామం బట్టి మిమ్మల్ని స్తుతించి వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ షలోమ్.